WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం.
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తమ్మ.
గురుగారి, కొత్త సంవత్సరంలో వృశ్చిక రాశి వారందరికీ ఆదాయపరంగా, వ్యయపరంగా, అలాగే అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది?
ముఖ్యంగా నాన్న, వృశ్చిక రాశి వారికి కూడా మధ్యస్థమైనటువంటి వాతావరణం కనబడుతుంది. మిత్రులుగా ఉన్నవాడు శత్రువులు అవ్వటం, శత్రు బాధలు, స్వకులంలో సొంత కులంలో ఉండేటువంటి వ్యక్తులు ఎక్కువగా శత్రువులు అవుతూ ఉంటారు. వీళ్ళలో కూడా సన్నగా, తెల్లగా, కోలమొహంతో పొడవుగా ఉండేటువంటి వ్యక్తులతో ఎక్కువగా శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రమోషన్స్ కొంతకాలం తర్వాత యోగించేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి ప్రభుత్వ, ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులకి. ఈ మధ్యలో అడ్డుపడేది ఎవరు అంటే తనతో పనిచేసేటువంటి వ్యక్తులే తన ఎదుగుదలకు అడ్డుపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు వీళ్ళ సొంత రహస్యాలు చెప్పకుండా గుట్టుగా ఉండడం అనేది చెప్పుకోదగ్గ విషయం. వృశ్చిక రాశి వారి ఆదాయ వ్యయాల వ్యవహారానికి వస్తే ఆదాయం 2, ఖర్చు 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2.
అబ్బో,
సో పర్వాలా రాజ్యపూజ్యం.
సమానంగా.
ముఖ్యంగా వీళ్ళు అనుకున్న పనులు సకాలంలో కాకపోయినా చేసేటువంటి కష్టానికి ఇంకాస్త కష్టాన్ని జోడిస్తే, కష్టం అంటే ఇష్టాన్ని జోడిస్తే తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారు. ఇళ్ళు కొనుక్కోవాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా దయచేసి సెప్టెంబర్ తర్వాత ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా గృహయోగాలు కలుగుతాయి వీళ్ళకి. ఎటువంటి పరిస్థితుల్లో ఇల్లు కొనుక్కోవడం అనేటువంటిది నిదానంగా అయినా తప్పనిసరిగా ఈ సంవత్సరంలో గృహయోగాలు ఉంటాయి.
వివాహాది శుభకార్యాలకి అంత అనుకూలమైనటువంటి వాతావరణం కాదు. కానీ కొంతకాలం తర్వాత, అది కూడా ఆగస్టు సెప్టెంబరు ఆ సమయం తర్వాత కొంతవరకు అనుకూలంగా ఉండేటువంటి సమయం కనపడుతుంది. సంతాన విషయంలో తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారు, మంచి సత్సంతానం కలుగుతుంది. అలాగే పిల్లలు కూడా మాట వినేటువంటి పరిస్థితిలోకి వస్తారు. దుర్వ్యసనాల నుంచి, దుస్నేహాల నుంచి, ఆ భార్య నుంచి బయటపడి తల్లిదండ్రులు చెప్పిందే నిజం అని చెప్పి తెలుసుకొని వీళ్ళ మాట వినేటువంటి మంచి పరిస్థితికి వస్తారు. విద్యార్థులు కూడా బాగా కష్టపడండి. మీరు అనుకున్నటువంటి మార్కులు రావాలి అంటే గట్టిగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి కష్టపడితే తప్పనిసరిగా ఉత్తీర్ణత అనేది తథ్యంగా కనబడుతుంది. అలాగే ఇంట్లో ఏవైతే ఖర్చులు అనుకుంటూ ఉంటారో వాటికి అధిక మొత్తంలో ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇంట్లో ముఖ్యంగా పెద్దల అనారోగ్యం అనేది కూసింత కొద్దిగా భయానకమైనటువంటి పరిస్థితి తీసుకెళ్తుంది. కానీ రాను రాను దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం రాను రాను వాళ్ళకు కూడా అనారోగ్య భారించి ఆరోగ్యానికి చక్కగా చేరుకుంటారు, సంతోషకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఖర్చులు అధికంగా ఉండేటువంటి పరిస్థితి, సంపాదన ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుగా ఇంకా కొంత రుణం చేసి గడుపుకోవాల్సినటువంటి పరిస్థితులు అలాంటివి కనబడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే విదేశీ యానం కోసం ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి తప్పనిసరిగా సుగమం అవుతుంది మార్గం. వాళ్ళు అనుకున్న పనులు అవుతాయి, చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కనపడుతుంది. అలాగే ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళలో రాజకీయ నాయకులు ఏదైతే ఉన్నారో వీళ్ళకి శత్రు బాధలు పెరుగుతూ ఉంటాయి. ప్రతిపక్షం నుంచి ఎక్కువగా అపనిందలు పట్టడం, అవి ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు కొంచెం స్థానం తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు ఏమీ లేనటువంటి వాళ్ళు మాత్రం ఉన్నత స్థానంలో వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. ఉన్నవాళ్ళు అపనిందలు, పదవి లేనటువంటి వాళ్ళు ఉన్నత పదవులు అలంకరించేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా పర్లేదు అనుకోవచ్చు. అలాగే ముఖ్యంగా పోలీస్ శాఖలో పనిచేసేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు. వాహన ప్రమాదాలు ఎక్కువగా రక్షక భటుల మీద జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. రైతులు కూడా పంట వేసి చేతికొచ్చేటువంటి సమయానికి కొంత నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తే బాగానే ఉంటుంది, ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవు చక్కగా. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారి వ్యవహారానికి వస్తే వాళ్ళు అనుకునేటువంటి నష్టం అనేటువంటిది ఉండదు, కానీ లాభం కూడా పెద్దగా కనబడేటువంటి పరిస్థితులు కనబడటం లేదు. కొంచెం నిదానంగా నత్తనడకం నడుస్తూ ఉంటుంది. పక్క వాళ్ళతో పోల్చుకుంటే మనకు తక్కువ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి పక్క వాళ్ళతో పోల్చుకోకుండా మన వ్యాపారం గురించి మనం ఆలోచించుకొని ముందుకు వెళ్ళడం వల్ల కొంతవరకు మానసిక సంతృప్తి కలుగుతుంది. అన్నిటికంటే ఏంటంటే వీళ్ళకి ఒక రకమైనటువంటి దొంగల భయం ఇంట్లో.
కాబట్టి విలువైన వస్తువులు దయచేసి ఇంట్లో ఎవ్వరూ దాచుకోవద్దు. అసలే ఈ సంవత్సరం బంగారం రేట్లు పెరుగుతున్నాయి, వెండి రేట్లు పెరుగుతున్నాయి, దొంగల భయం కూడా పెరుగుతుంది, చైన్ స్నాచింగ్స్ కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును,
కాబట్టి బంగారాన్ని ఎంతవరకు వాడుకోవాలో, ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకొని మిగిలింది బ్యాంకుల్లో పెట్టుకోవడము, ఇక్కడ దాచుకోవడం అనేది వీళ్ళకి సూచించదగినటువంటి విషయం. ఇళ్లల్లో చిన్న చిన్న అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి ఇది కూడా ఉంది నాన్న, అవకాశం కూడా ఉంది. కాబట్టి ముఖ్యంగా మహిళలు, ఈ రాశిలో ఉండేటువంటి మహిళలు ఇంట్లో గ్యాస్ స్టవ్ దగ్గర కావచ్చు, ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా కరెంటు షాక్ సర్క్యూట్ కొట్టడాలు ఇట్లాంటివి కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది మంచిది ముఖ్యంగా. అలాగే వృశ్చిక రాశిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడాను తొందరగా నమ్మవద్దు ఎవరిని. మీ పని మీరు చూసుకుంటూ ఎదుటి వాళ్ళ మీద భారం వేయకుండా మీరు ముందుకు సాగడం అనేది సూచించదగినటువంటి విషయం. వృశ్చిక రాశి వాళ్ళు ఎలాంటి దేవతను పూజ చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహం లోపిస్తుంది కాబట్టి గురువుకి పూజ చేయండి. గురువు అంటే ఏంటి? చక్కగా ఒక దారం తీసుకోండి, పసుపు పూయండి, శనగలు ముందు రోజు నానబెడితే మెత్తగా అవుతాయి, చక్కగా సూది పెట్టి గుచ్చండి, ఒక 108 శనగలు గుచ్చండి. నవగ్రహాలలో ఉండేటువంటి బృహస్పతి విగ్రహానికి అలంకరించి కాస్త అభిషేకం చేసి అలంకరించి ఈ మాల వేసి ఒక ఎల్లో కలర్ అంటే పసుపు బట్ట, పసుపు రంగు వస్త్రాన్ని స్వామివారికి సమర్పించి కొద్దిగా బెల్లం నివేదన పెట్టిరండి. గురువారం గురువారం రోజున తప్పనిసరిగా ఉండేటువంటి కష్టాలు నష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి సర్వసాధారణమైనటువంటి స్థాయి నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళడానికి మంచి అవకాశం దొరుకుతుంది.
గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళకపోతున్నాం, నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇక్కడ నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని. అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు. అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును,
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా మనం, నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో. మనకు కూడా తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
తిథి నక్షత్ర వారు. అవును అవును అవును
అవునా? ఈ మార్చి నెల 29వ తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం.
అవును
28 బయలుదేరి 29 పూజ చేస్తున్నాం.
వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం. మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం. అందరి కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
అవును
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను నేను.
అవును గురువు,
అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
3 టైమ్స్ వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మ విముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు. <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం. ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం, మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
<laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత, వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న 100% గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో మనందరం కూడా శివభటులం నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
<laughs> అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
చాలా చాలా.
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే. మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత.
అంతేనా.
చక్కగా వినియోగించుకుందాము.
దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
అవును.
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన 100 మందిలో 10 మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబడటానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం అవును.
చాలు నాన్న, మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
<laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం. గురుగారు మొన్న విజయవాడ వెళ్ళొచ్చారు, మళ్ళీ ఈసారి ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, డేట్ చెప్పండి.
అవునన్నా, అందరూ ఉండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ యాత్ర ప్రతి ఊరికి వెళ్ళటం అనేది ఒకటి మనం ప్రారంభించాను నాన్న.
సంకల్పం చేసుకున్నాం,
సంకల్పం చేసుకున్నాం. మనం సంకల్పం చేయలే, భగవంతుడి సంకల్పం జరిగింది.
భగవంతుడి సంకల్పం మా శివయ్య చేశారు.
తప్పనిసరిగా భగవంతుడి సంకల్పం జరిగింది. మన విజయవాడ వచ్చాం, దిగ్విజయంగా పూర్తయింది. చక్కగా అందరి ప్రేమ దొరికింది.
అద్భుతంగా.
అందరి ఆనందంగా వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడాను మాకు చెప్పించుకోలేకపోయాము, ఆలస్యం అయిపోయింది అనేటువంటి భావన లేకుండా అందరికీ ప్రశాంతంగా జాతకాలు చెప్పుకుంటూ వెళ్ళాం. మరలా ఏప్రిల్ 17వ తారీఖు తిరుపతి
తిరుపతి.
తప్పనిసరిగా 18వ తారీఖు నాకు తిరుమలలో పైన కొండ మీద సేవ ఉంది కాబట్టి 17వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి వాసులకి తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావాలనుకున్న వారు మన ఫోన్ నెంబర్ 8143666818 నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మన అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, నమోదు చేసుకుంటే తప్పనిసరిగా 1 ఉందా, 2 ఉన్నాయా, 3 ఉన్నాయా అనేది ముందుగా చెప్పండి. జాతకాలు ఎన్ని చెప్పించుకుంటారు అనేది దాన్ని బట్టి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుంటే తప్పనిసరిగా నమోదు చేసుకునే మీ వివరాలన్నీ కూడాను 17వ తారీఖు ఏప్రిల్ తిరుపతిలో మీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.